ఖమ్మం జిల్లా గొర్రెల పెంపకదారుల సహాయక సంఘం కార్యదర్శి గూదే భద్రయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతూ సంఘం స్థాపన నుంచి అభివృద్ధి పదంలో ముందుకు సాగుతుందన్నారు. 1993లో సంఘాన్ని రిజిస్ట్రేషన్ చేయించడానికి సాంబ వెంకన్న, దుబాకుల శ్రీను, అల్లాడి రంగయ్య, మేకల మల్లిబాబు యాదవ్ లాంటి నాయకులు కృషి చేశారని చెప్పారు. గ్రామాల స్థాయిలో సభ్యత్వాలను విస్తరించి ప్రతి సభ్యుడికి సొసైటీ ద్వారా లోన్లు ఇచ్చి గొర్రెల పెంపకాన్ని ప్రోత్సహించామని వివరించారు. 2004లో మరో ప్రభుత్వం ఫెడరేషన్ మంజూరు చేయడంతో సంఘ కార్యకలాపాలు మరింత బలోపేతమయ్యాయని తెలిపారు. ప్రస్తుతం సంఘం జిల్లా అధ్యక్షుడిగా మేకల మల్లిబాబు యాదవ్, కార్యదర్శిగా తానే కొనసాగుతున్నట్లుగా గుదే భద్రయ్య వెల్లడించారు.
స్థాపించుకోవాలని పేపర్లో వచ్చింది. అప్పుడు దానికి కొత్తగూడెం సాంబా వెంకన్న గారు అని ఒక పెద్ద మనిషి ఉండే, కురమాయన. ఆయన ఎప్పుడు ఎక్కువ శాతం సంజీవ్ రెడ్డి భవనంలో ఉండేది. ఆయన గారు తిరుమలాయపాలెం మండలం నుంచి దుబాకుల సీను, కొంజర్ల నుంచి నన్ను, జూలూరుపాడు మండలం కాకర్ల నుంచి అల్లాడి రంగయ్య గారిని పిలిపించిండు. పిలిపించి అది చూపించిండు. చూపించి ఇట్లా మనం చెయ్యాలి, మా ఏరియా కొత్తగూడెం ఏరియా నేను రంగయ్య గారు చూసుకుంటాం, ఈ ఖమ్మం ఏరియా నువ్వు సీన్ చూసుకోండి అని మాకు సీన్కి అప్పచెప్పడం జరిగింది. దానికి మేము మాకు జోడు ఈ మల్లిబాబు గారిని కూడా కలుపుకొని మేము 2002లో మొదలుపెట్టినాం. మొదలుపెట్టి అప్పుడు ఉమ్మడి జిల్లా గుండే జిల్లా మొత్తం మీద అటు నుంచి వాళ్ళు ఇటు నుంచి మేము జిల్లా మొత్తం తిరిగి 120 సంఘాలని స్థాపించటం జరిగింది. స్థాపించి 2003లో ఖమ్మం జిల్లా నుంచి 122 సంఘాలు రిజిస్ట్రేషన్ చేయించినాం. ఆయాల సంఘానికి 6,110 రూపాయలు డిపాజిట్ చేయాలి. దానికోసం ఇంకా ఎక్కువ సంఘాలు తయారు చేద్దామంటే కొన్ని నువ్వే ప్రెసిడెంట్ అయితే పోతుంది కదా అని 2011లో నన్నే ప్రెసిడెంట్ చేయటం జరిగింది ఈ గ్రామంలో. ఏమంటే జిల్లా ఎలక్షన్లో జరిగితే జిల్లా ఎలక్షన్లో జిల్లా ప్రెసిడెంట్గా మల్లిబాబు, కార్యదర్శిగా నన్ను ఎన్నుకొని 2004 వరకు మేమే కొనసాగుకుంటూ వచ్చినాం. మళ్ళీ మొన్న 2004లో మళ్ళీ ఎలక్షన్లో నా వయసు అయిపోయిందనే ఉద్దేశంతో మేము విరమించుకొని వేరే వాళ్ళ ఒక యంగ్ వయసు కుర్రోడిని చేయటం జరిగింది. ఇది కొణిజర్ల సంఘం. ఇది ఇప్పుడు 2017లో పోయిన గవర్నమెంట్లో గొర్రెల్ని 1,25,000 రూపాయలు యూనిట్ చొప్పున 30% మార్జిన్ కట్టించుకొని గొర్రెలు ఇవ్వటం ప్రభుత్వం ఇచ్చి, అది రెండు విడతలుగా ఇస్తామని చెప్పి కొణిజర్ల మండలానికి రెండు విడతలు కలిపి 1600 చిల్లర యూనిట్లు శాంక్షన్ అయినాయి. రెండు విడతల్లో కలిపి ఫస్ట్ విడతలో 800 చిల్లర తీసుకోవటం జరిగింది. దానికి నేను సభ్యులను వెంబడబెట్టుకొని ఒక 120 యూనిట్లు నేను దగ్గరుండి ఇప్పించడం జరిగింది. ఆ 800లో కొంతమంది సరిగా అయ్యి వాళ్ళు పోయి తెచ్చుకోవటం జరిగింది. ఇక రెండో విడత రాలేదు. ఇక ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అవేమి ఇవ్వటానికి గవర్నమెంట్ ముందుకు రాలేదు. మేము ఎన్నిసార్లు అడిగినా ఏం లేదనేది. ఇది గొర్రెల సంఘం గురించి నాకు తెలిసిన చెప్పడం జరుగుతుంది.